బ్రేకింగ్ చూస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ తీరు మారడం లేదు. ఆయన దురుసు ప్రవర్తనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా బీఆర్ఎస్ శ్రేణులపై పొన్నం విరుచుకుపడ్డారు. హైదరాబాద్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో గందరగోళం నెలకొంది. మంత్రి పొన్నం మాట్లాడుతూ ఉండగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు అడ్డుకున్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లపై మంత్రి పొన్నం, ఎమ్మెల్యే దానం ఆగ్రహం వ్యక్తం చేశారు. తమాషా చేస్తున్నారా అంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వలేదన్న వ్యాఖ్యలపై అభ్యంతరం తెలిపిన ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ పైన మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏ కూర్చో అంటూ శ్రవణ్ను బెదిరించారు ఆయన.
ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూర్చోండి. సభ నిర్వహణ మంత్రి నేను చెప్తారు, ఎవరు మాట్లాడుతారో నేను చెప్తాను. కూర్చోండి, కూర్చో కూర్చోండి, కూర్చోమని చెప్తాను. గుర్తు పద్ధతి సభ ఎప్పుడు అన్ని సమయాల్లో రాజకీయం పనికిరాదు. ఏ కూర్చోండి. అరే చెప్తా, మంచిగా చెప్పినప్పుడు వినాలి. అలా చదువుతున్నాడు అడగాలి. You should respect. కావాల్సుకొని రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతుంటే అని మీరు కూర్చోండి, దయచేసి దాసోజు గారు కూర్చోండి, కార్పొరేటర్ గారు కూర్చోండి. ఏ మీరు జరగండి కదరండి, జరగండి కదండి, ఏ జరగండి, ఏ మీరు కూర్చోండి, అందరు కూర్చోండి.
ప్రజాపాలన ప్రభుత్వంలో అర్హులైనటువంటి అందరికీ రేషన్ కార్డులు ఇస్తున్నామని మంత్రి పొన్నం తెలిపారు. తెలంగాణలోని 32 జిల్లాల్లో రేషన్ కార్డుల పంపిణీ జరుగుతోందన్నారు. హైదరాబాద్ జిల్లాలో సివిల్ సప్లైస్, జీహెచ్ఎంసీ సమన్వయంతో రేషన్ కార్డులు ఇస్తున్నామని తెలిపారు. తెల్ల రేషన్ కార్డుపై సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామన్నారు.
అన్ని సమయాల్లో రాజకీయం పనికిరాదు. ఏ కూర్చోండి. ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూర్చోండి. సభ నిర్వహణ మంత్రి నేను చెప్తారు, ఎవరెవరు మాట్లాడుతారో నేను చెప్తా. కూర్చోండి, కూర్చో కూర్చోండి, కూర్చోమని చెప్తాను. గుర్తు పద్ధతి సభ ఎప్పుడు అన్ని సమయాల్లో రాజకీయం పనికిరాదు. ఏ కూర్చోండి. అరే చెప్తా, మంచిగా చెప్పినప్పుడు వినాలి. అన్న చదువుతున్నాడు అడగాలి. You should respect.
కావాల్సుకొని రేషన్ కార్డుల ప్రక్రియ జరుగుతుంటే అని మీరు కూర్చోండి, దయచేసి దాసోజు గారు కూర్చోండి, కార్పొరేటర్ గారు కూర్చోండి. ఏ మీరు
బీఆర్ఎస్ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వలేదని మంత్రి చెప్పడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అభ్యంతరం తెలిపారు. గత ప్రభుత్వంలోనూ రేషన్ కార్డులు పంపిణీ చేశామని వెల్లడించారు. బీఆర్ఎస్ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వలేదని ప్రచారం చేయడం మానుకోవాలన్నారు. బీఆర్ఎస్ హయాంలో 6,47,479 మందికి రేషన్ కార్డులు ఇచ్చామన్నారు.
10 సంవత్సరాలుగా కొత్తగా పెళ్ళైనా, కొత్త ఇంట్లో సభ్యుడు జాయిన్ అయినా రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి లేకుండే తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత అప్లై చేసుకున్న అర్హత కలిగిన ప్రతి ఒక్కరు రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఆ విధంగా హైదరాబాద్ జిల్లాలో ఉన్న 15 నియోజకవర్గాల్లో ఇప్పటికీ వెరిఫికేషన్ అయినటువంటి సందర్భంగా 55,000 రేషన్ కార్డులు ఇస్తాను. ఇంకొక 1,00,000 అప్లికేషన్ వెరిఫై చేయాలి. అవన్నీ కూడా వెరిఫికేషన్ చేసి వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తాను. రేషన్ కార్డు ఇవ్వడమే కాక కొత్తగా వారికి సన్న బియ్యాన్ని కార్యక్రమం చేస్తాను. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది 10 సంవత్సరాల రేషన్ కార్డు రాలేదంటే వాళ్ళు కొంత అభ్యంతరం చెప్తా ఉన్నారు. కానీ వాస్తవంగా 6 లక్షల రేషన్ కార్డులు ఇస్తే 5,50,000 రేషన్ కార్డు తొలగించినారు. ఇది ప్రభుత్వ లెక్కలు, ఎవరైనా వెబ్సైట్లో చూసుకోవచ్చు. వాళ్ళు మొత్తం 10 సంవత్సరాలు ఇచ్చిన రేషన్ కార్డు 49,000. మేము తెలంగాణ రాష్ట్రంలో ఇలా లక్షల రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల్లో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి, పట్టణ ప్రాంతాల అర్హత కలిగిన వాళ్ళందరికీ రేషన్ కార్డులతో పాటుగా ప్రతి వ్యక్తికి సన్న బియ్యాన్ని 6 కిలోలు ఇస్తా ఉన్నాం. సో ఈ అవకాశాన్ని వినియోగించుకొని హైదరాబాద్ జంట నగరాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. జిహెచ్ఎంసీ కార్యాలయంలో కానీ, జిల్లా కలెక్టరేట్లో కానీ, లేదా సివిల్ సప్లైస్ కార్యాలయంలో మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. మేము ఎటువంటి రాజకీయ లేదా ఇతరత్ర కుల మత ఏ అంశం లేకుండా వెరిఫికేషన్ అర్హత ఆధారంగా రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియను ముందుకు తీసుకెళ్తాం.
ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. మంత్రి పొన్నం ప్రభాకర్ తీరు మారడం లేదు. ఆయన దురుసు ప్రవర్తనపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా బీఆర్ఎస్ శ్రేణులపై పొన్నం విరుచుకుపడ్డారు. హైదరాబాద్ ఖైరతాబాద్ నియోజకవర్గంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో గందరగోళం నెలకొంది. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతుండగా బీఆర్ఎస్ కార్పొరేటర్లు అడ్డుకున్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లపై మంత్రి పొన్నం, ఎమ్మెల్యే దానం ఆగ్రహం వ్యక్తం చేశారు. తమాషా చేస్తున్నారా అంటూ మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో రేషన్ కార్డులు ఇవ్వలేదన్న వ్యాఖ్యలపై అభ్యంతరం తెలిపారు ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, ఏమిటి గందరగోళం? అసలు అక్కడ యాక్చువల్గా జరిగింది ఏమిటి?
రమణ, ఈరోజు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం చేశారనమాట. అయితే ఈ కార్యక్రమంలో గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉంది. 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే 2023 వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉండగా ఏ ఒక్క లబ్ధిదారుడికి కూడా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని చెప్పేసి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అయితే ఆ సమయంలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గ పరిధిలో కాబట్టి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మొత్తం 6 డివిజన్లు ఉంటాయి. 6 డివిజన్లలో ఒక ఇద్దరు బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉన్నారు. అంటే గతంలో 6 డివిజన్లకు 6 డివిజన్లు బీఆర్ఎస్ గెలిచినప్పుడు కొందరు అధికార కాంగ్రెస్ గుటికి వెళ్ళారు. అయితే వాళ్ళంతా కూడా స్టేజ్ పైన ఉన్నారు. ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కూడా అదే స్టేజ్ పైన ఉన్నారు. అయితే ఆ సమయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ టైంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడుతుండగా దాసోజు శ్రవణ్ ఎమ్మటే మైక్ తీసుకొని బీఆర్ఎస్ టైంలో దాదాపుగా 6 లక్షలకు పైగా, దాదాపుగా అంటే 7 లక్షల వరకు కూడా రేషన్ కార్డులు ఇచ్చాము, ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయని చెప్పేసి కూడా కలగజేసుకున్నారు. అయితే ఆ సమయంలో మంత్రి దానికి సమాధానం యాక్చువల్ గా చెప్పాల్సి ఉంటుంది. అంటే ఏ విధంగా సరే ఆధారాలు చూపించండి, లేకపోతే మరి గతంలో ఎన్నడూ కూడా మేము చేయని అభివృద్ధి ఇప్పుడు చేస్తున్నాం అనేది ఒకటి చెప్పుకోవచ్చు. కానీ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ గత నా హయాంలో రేషన్ కార్డులు ఇచ్చామని చెప్తున్న సమయంలో కొంత దురుసుగా మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యవహరించారు. తమాషా చేస్తున్నారా, చాలే కూర్చో అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ ని, అదేవిధంగా ఎంగల్రావు కార్పొరేటర్ దేదీప్యాని వీళ్ళందరినీ కూడా ఆయన కొంత వాళ్ళని అంటే ఏదో బెదిరిస్తున్నట్టుగా కూడా కూర్చోండి మీరు చాలే అని చెప్పేసి అన్నట్టుగా కూడా ఆయన వ్యవహార శైలి ఆడ స్పష్టంగా కనిపించింది.
Yes
సో కాబట్టి చూస్తే ఇప్పటికైనా సరే పొన్నం ప్రభాకర్ గతంలో కూడా కొంత ఆయన వ్యవహార శైలి పైన కూడా అనేక విమర్శలు వచ్చాయి.
yes
చాలా సందర్భాల్లో కూడా సభ వేదిక పైన ఆయన కార్యకర్తలను నెట్టడం కానీ, లేకపోతే ఆ సొంత నియోజకవర్గంలో కార్యకర్తల పైన చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరిగాయి.
okay
సో ఇప్పుడు కూడా అధికారిక కార్యక్రమాలు కూడా అలా చేయడం సరైనది కాదని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అయితే పొన్నం ప్రభాకర్ వ్యవహార శైలికి సంబంధించి రమణ పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి.
yes yes thank you Saidulu.